రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగచ్చు. అవసరాలు, పరిస్థితులు ఎలాంటి వారినైనా పార్టీలు మారేలా చేస్తాయి. విధేయతలను మార్చుకునేలా పురుగొలుపుతాయి. వైసీపీ వీర విధేయుడు ys jagan వీరాభిమానిగా పేరు తెచ్చుకున్న ఐపీఎస్ అధికారి PV Sunil Kumar రాజకీయ అవకాశవాదానికి తాజా ఉదాహరణగా నిలుస్తున్నారు. వైసీపీ హయాంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుని కస్టడీలో టార్చర్ చేసిన కేసులో పివి సునీల్ ముఖ్య నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. నిన్న మొన్నటి వరకు కూటమి ప్రభుత్వంపై ఘాటు వ్యాఖ్యలు చేసిన పివి సునీల్ సడన్ గా ట్యూన్ మార్చారు. ఒక పార్టీ మనిషిగా తనపై ముద్ర వేస్తున్నారని పివి సునీల్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైసీపీకి అనుకూలంగా ఉంటే జగన్ పాలనలోనే తనకు డీజీపీ పదవి ఇవ్వకుండా ఎందుకు పక్కన పెట్టారని ప్రశ్నిస్తున్నారు. సునీల్ మత రాజకీయాలపై ఢిల్లీ పెద్దలకు కోపం రావడంతోనే ఆయన్ను జగన్ పక్కన పెట్టారనేది అసలు విషయం. ఇక cm chandrababu చాలా మంచి వ్యక్తి అని పొగడేస్తున్నారు పివి సునీల్. తన 30 ఏళ్ల సర్వీస్లో 15 ఏళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే పనిచేశానని వివరించారు. జిల్లాలో మంచి పనితీరు కనబరచడంతో హైదరాబాద్ ఈస్ట్ జోన్ డీజీపీగా తనను నియమించారని గుర్తు చేసుకున్నారు. ఆయన చట్టాలు, నిబంధనలు పాటిస్తారని, అధికారులను ఇబ్బంది పెట్టాలని చూడరని చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుని అరెస్టు చేయడాన్ని తాను వ్యతిరేకించినట్లు సునీల్ కుమార్ చెప్పుకొచ్చారు. అదే సమయంలో జగన్ మీద భక్తిని దాచుకోలేదు. జగన్ చాలా మంచివాడని, ఆయన చుట్టూ ఉన్న కోటరీతోనే సమస్య అని ఆరోపించారు. టీడీపీ యువనేత మంత్రి నారా లోకేష్ డైనమిక్ లీడర్ అని, భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అర్హతలు ఉన్నాయని చెప్పారు. ఓడిపోయిన చోటే భారీ మెజార్టీతో గెలవడం ద్వారా తనను తాను నిరూపించుకున్నారని ప్రశంసించారు. మొత్తం మీద పివి సునీల్ యూటర్న్ ఒక విషయాన్ని స్పష్టం చేస్తుంది. అదేమిటంటే జగన్ పాలిటిక్స్ కి ఫ్యూచర్ లేదని, భవిష్యత్ తెలుగుదేశం పార్టీదే, ఆ పార్టీ యువనేత లోకేష్ దే అని వైసీపీ వీరాభిమానులకు ఫుల్ క్లారిటీ వచ్చింది.